హాయ్ అండి, అందరికీ నమస్తే. అప్పుడప్పుడు మనకి ఏదైనా తినాలి అనిపించేటప్పుడు ఇంట్లో చికెన్ ఉందనుకోండి, చికెన్ పకోడీ చేసుకుంటాం, అది మామూలే కదా. ఇప్పుడు నేను చికెన్ పకోడీలో జీడిపప్పు కలిపి పకోడీ చేస్తున్నానండి. చాలా చాలా బాగా కుదిరింది, టేస్ట్ కూడా సూపర్గా ఉందని చెప్పేసి అంటున్నారు ఇంట్లో వాళ్ళు. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. తయారీ విధానం చూద్దాం. ఇక్కడ నేను అర కేజీ చికెన్ తీసుకున్నాను. చికెన్ చిన్న చిన్న ముక్కల కింద కట్ చేసుకోవాలి, మరీ పెద్దవి కాకుండా మరీ చిన్నవి కాకుండా. అలాగే ఇందులోకి రుచికి సరిపడా ఉప్పు వేసుకున్నానండి. అలాగే ఇక్కడ తగినంత పసుపు వేసుకున్నాను, తగినంత కారం కూడా వేసుకున్నాను. మీరు స్పైసీగా కావాలంటే అన్నీ కొంచెం ఎగస్ట్రా వేసుకోండి. అలాగే చికెన్ మసాలా ఒక స్పూన్ వేసుకున్నానండి. అలాగే ఇందులోకి శనగపిండి వేస్తున్నాను, ఒక 3-4 స్పూన్ల దాకా వేసానండి శనగపిండి. అలాగే కొంచెం ఫుడ్ కలర్ వేస్తున్నాను, రెడ్ ఫుడ్ కలరు. మీకు ఇష్టం ఉంటే వేసుకోండి, లేకపోతే లేదు. అలాగే ఒక 2 స్పూన్ల అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసాను. పుదీనా కొత్తిమీర సన్నంగా కట్ చేసుకుని వేసుకున్నాను. అలాగే 4 పచ్చిమిరపకాయలు ఈ విధంగా కట్ చేసుకుని వేసుకోండి, స్పైసీ కావాలి అనుకుంటే. ఇప్పుడు ఇందులోకి అరకప్పు జీడిపప్పు వేసుకున్నానండి. జీడిపప్పు వేసిన తర్వాత ఒక రెమ్మ కరివేపాకు కూడా వేసుకోండి. సో కరివేపాకు కూడా వేసిన తర్వాత ఈ మిశ్రమాన్ని బాగా కలుపుకోవాలి. ఒకవేళ కొంచెం వాటర్ పడితే ఒక 2-3 స్పూన్లు వాటర్ వేసుకొని కలుపుకోండి, ఎక్కువగా వాటర్ వేయకండి. సో నాకైతే ఒక 2 స్పూన్లు వాటర్ అయితే వేసి కలిపేసాను. ఈ విధంగా కలిపేసానండి. ఒక 10-15 నిమిషాల పాటు ఫ్రిడ్జ్లో పెట్టానండి. ఫ్రిడ్జ్లో పెట్టిన తర్వాత మనం ఒకసారి బయట తీసుకుని విధంగా బాగా కలుపుకొని సో ఆయిల్లో ఫ్రై చేసుకోవాలి. ఆయిల్ కొంచెం హీట్ అయిన తర్వాత సో ఈ విధంగా వేసేసుకోండి. ఆయిల్ ఎన్ని పడితే అన్నీ వేసుకోండి, మరీ ఎక్కువగా వేయకూడదు, లోపల ఇది ఫ్రీగా ఉండకపోతే ఉడకదు కదా. సో అందుకని ఆయిల్ ఎన్ని పడతాయో అన్నీ వేసుకొని చక్కగా ఈ విధంగా రెండు వైపులు కూడా చక్కగా ఫ్రై చేసుకోవాలండి. స్టవ్ సిమ్లోనే పెట్టుకొని బాగా ఫ్రై చేసుకోండి. హై ఫ్లేమ్లో పెడితే మనకి జీడిపప్పు వేసాం కదండి, మాడిపోతాయి అన్నమాట. సో చికెన్తో పాటు ఆ జీడిపప్పు కూడా మనకి మంచి బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు బాగా ఫ్రై చేసుకోవాలి. అంతవరకు మనం స్టవ్ సిమ్లో పెట్టుకొని ఈ విధంగా మంచి కలర్ వచ్చేంత వరకు బాగా ఫ్రై చేసుకుంటే సరిపోతుంది. చూసారా, క్లిప్లో చూపిస్తున్నాను చూడండి. ఈ విధంగా ఫ్రై చేసుకోవాలి. ఈ విధంగా ఫ్రై చేసుకొని సర్వ్ చేసేసుకోండి. చాలా చాలా బాగుంటుంది Kaju chicken pakodi. దీంట్లోకి ఆనియన్స్ అలాగే నిమ్మకాయ పిండుకొని తింటే సూపర్గా ఉంటుంది. తప్పకుండా ట్రై చేసి మీకు ఎలా వచ్చిందనేది కామెంట్లో చెప్పండి. Thank you for watching. ఈ వీడియో నచ్చితే ఒక లైక్ ఇవ్వండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోవద్దు. తప్పకుండా ట్రై చేయండి, ఇది చాలా బాగుంటుంది. ఓకేనా అండి?